Hostel friends, ఇవాళ అయితే నేనైతే నిల్వ ఉంచుకోవడానికి అయితే పీజీలో అయితే నేను ఒకటి అయితే ట్రై చేస్తున్నాను. దీనికైతే నేమ్ అయితే మీరే పెట్టండి. టమోటాతో అయితే నేనైతే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను, అందులో పప్పు దినుసులు వేసుకున్నాను. ఆ తర్వాత అయితే కరివేపాకు అండ్ ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఆ తర్వాత తెల్లగడ్డపాయలు అయితే వేసుకున్నాను. టమోటా టమోటాస్ అయితే ముందుగా మనం వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి అండ్ ఆరబెట్టుకోవాలి, క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. నేనైతే పీజీలో మనకు నచ్చని ఫుడ్ ఉన్నప్పుడు ఏదో ఒకటి ఇంకేసుకోవాలి కదా, పిక్కిల్ టైప్ చేసుకుందాం అంటే బాడీ హీట్ అయిపోతుందని ఇలా అయితే చేసుకున్నాను. అండ్ ఇది ఏంటంటే పిక్కిల్ కాదు, అలాగని అలాగని ఇది pachadi కాదు, టమోటా తొక్కులాగా వచ్చిందనమాట ఇది ఫైనల్గా అయితే. బట్ టేస్ట్ అయితే బాగుందనమాట. అండ్ టమోటాలు అయితే మనం వేసుకోవాలి, వేసుకొని మగ్గనిచ్చుకోవాలన్నమాట బాగా. అండ్ మధ్య మధ్యలో దాన్ని కలబెడుతూ ఉండాలి. ఆ తర్వాత అయితే తగినంత సాల్ట్ వేయాలి, మగ్గాల మగ్గాలి కదా కాబట్టి వేసేసాను. అండ్ చింతపండు తగినంత వేసుకున్నాను, పసుపు వేసాను అనమాట. అలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చింతపండు ఇవన్నీ చెప్పేసాను కదా మీకు. కావాల్సినవి అయితే ఇవే అనమాట థింగ్స్. ఇంక పీజీలో మనకి నచ్చిన ఫుడ్ ఉండదు, ఇంకేదో ఒకటి మనం చేసుకోక తినక తప్పదు కదా. సో అందుకనేసి ఇంకా పచ్చళ్ళు అవలాగా నేను ఏదో ఒకటి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే ఇంకా నా పరిస్థితి. ఇంకా సాల్ట్ అయితే మీకు తెలిసిందే కదా, సాల్ట్ లేకపోతే అసలు టేస్టే తెలియదు అనమాట. మనకి సాల్ట్ లేకపోతే అసలే రోషం ఎక్కువ, మనకి సాల్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇంకా పసుపు ఖచ్చితంగా ఉండాలి. పసు మనకి కర్రీ ఎలా ఉన్నా ఆ పసుపు వేయడం వల్ల లుక్ అనేది బాగా వస్తుంది కదా, సో అలాగా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ పసుపుని. సో మీకు తెలిసిందేగా. ఇంకా అలా మగ్గనిచ్చిన తర్వాత ఇలాగ అయిందనమాట. కొంచెం అయితే ప్లేట్ అయితే పెట్టేసి బాగా మగ్గనిచ్చాము. అండ్ మధ్యలో అయితే మనము కలబెట్టుకుంటూ ఉండాలి. అదైతే నేనైతే ఆయిల్ అయితే చాలా ఎక్కువ వేసాను అనమాట. అంటే నీళ్ళు ఉంచుకోవాలి కాబట్టి మళ్ళీ ఆయిల్ వేసావా అనేసి అని మళ్ళీ కామెంట్స్ పెట్టుకోండి. నేనైతే ఇలా చేశాను, మీరైతే ఎలా చేస్తారు? మీరు పీజీలో మీ మమ్మీ వాళ్ళు ఏమి ఇచ్చి పంపిస్తారు? మీ మమ్మీ వాళ్ళు ఇచ్చి పంపించినట్టు కాకుండా మీరు ఎన్ని ట్రై చేశారు? ఇంటికాడ పని చేయకుండా పీజీలో వచ్చి పని చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఇంట్లో కూడా చేస్తానులేండి వంటలు. అండ్ మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇచ్చి ఇది దీన్ని ఏమంటారు, మిరప్పొడి అయితే వేసుకోవాలన్నమాట. మిరప్పొడి వేసుకొని బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఆయిల్లోనే బాగా కొంచెంసేపు ఇదే అయ్యేంత వరకు మనం కలబెట్టుకోవాలన్నమాట. వెంటనే అయితే దించేయకూడదు, మిరప్పొడి అంతా పచ్చి స్మెల్ పోవాలి కదా కాబట్టి. అండ్ లాస్ట్లో ఫైనల్గా అయితే మనకి అయిపోయిందనమాట. తర్వాత అయితే ఇంగువ అయితే వేసుకున్నాను. ఇంగువ వేస్తారో వేయరో తెలియదు, బట్ నేనైతే వేసాను. యాక్చువల్గా అయితే మనం పిక్కలు పెట్టుకోవాలంటే ఆవాలు మెంతులు పొడి చేసుకొని వేసుకుంటారు, బట్ నేను అలా చేసుకోలేదు, ఎందుకంటే బాడీ హీట్ అయిపోతుందని వేసుకోలేదనమాట. అందుకే ముందుగానే చెప్పాను దీనికి నేమ్ మీరే పెట్టండి అని చెప్పి. మీరైతే నేమ్ అయితే ట్యాగ్ చేయండి దీనికి, కామెంట్స్ అయితే పెట్టండి దీన్ని ఏమని పిలుస్తారు. నాకైతే టమాటా తక్కు తొక్కు అనిపించింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి పీజీలో. Bye bye.